అందరికీ నమస్కారం నేను కసిరెడ్డి సింధూ రెడ్డి నిన్న మన చీఫ్ మినిస్టర్ కేసీఆర్ గారి టూ అవర్స్ ట్రైలింగ్ వల్ ప్రెస్ మీట్ చూడడం జరిగింది డిస్పైట్ ఆఫ్ యూజింగ్ త్రీ డిఫరెంట్ లాంగ్వేజెస్ దట్ ప్రెస్ మీట్ డి నాట్ మేక్ ఎనీ సెన్స్ ఇన్ ఎనీ విచ్ వే హీ ట్రై టు షో ఫ్లాస్ ఇన్ అ ఫ్లా బడ్జెట్ ప్రపోజ్డ్ బై ఆర్ ఫినాన్షియల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు హీ యూస్డ్ రాంగ్ వర్డ్స్ అబౌట్ హర్ హీ ఏకవచనంలో సంబోధించారు ఆవిడ గురించి హీ డెఫినెట్లీ నీడ్స్ టు అపాలజైజ్ అబౌట్ ఇట్ అండ్ హీ సేజ్ రాష్ట్ర యువత హక్కుల్ని సాధించినారంట ఎనిమిది సంవత్సరాల నుంచి నోటిఫికేషన్లు రాకుండా సూసైడ్స్ కమిట్ చేసుకుంటున్నారు యూ బెటర్ టాక్ అబౌట్ దాట్ బిఫోర్ టాకింగ్ అబౌట్ నేషనల్ బడ్జెట్ అండ్ యూ టాక్ అబౌట్ డెమోక్రసీ దాట్స్ అ వెరీ రాంగ్ వర్డ్ దట్ వర్డ్ డజన్ సూట్ యువర్ మౌత్ you arrest people for questioning you you arrest journalists you arrest youtubers you attack our own mps so better better not utter the democracy word again and in a different language he says uh, hindustan ka yuva jagna hai फिलहाल तो तेलंगाना का युवा जाग रहे हैं and आपको उसका result बहुत ही जल्दी दिखने वाला है and i don't know why he objectify women in every speech of his in speech lo he says munda mokalu multiple times what wrong the widows have done why do you always use wrong language that objectifies women you need to apologize for that too and then you say your heart is bleeding your heart will bleed better in 2023 and there is a saying in Sanskrit that says yatra ramante tatra which means uh, where the women are worshipped and respected is where the goddesses are. And I don't think there are any goddesses near or around you and your premises. By the way you treat women. Take back your comments, apologize women, apologize to Nirmala raman garu. Hi friends. మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా థ్యాంక్స్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి